ఎప్పుడైతే నమాజ్ ఫరజ్ అయిపోయిందో దైవప్రవక్త మరియు సహాబాలందరూ కూడా చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఖుషు ఔర్ ఖుజూతో నమాజ్ చేసేవారు. ఒక్కసారి పరిశీలించండి, నమాజ్ చేయడం వల్ల ఎంతమందికి ఆత్మ సంతృప్తి దొరుకుతుంది, ఎంతమంది నమాజ్లో ఆనందాన్ని పొందుతున్నారు, ఎంతమంది తృప్తి చెందుతున్నారు. నమాజులు నిలబడ్డాము అంటే ఎప్పుడు బయట ధ్యాసలే, షాప్ ఏమైపోతుందో, ఉద్యోగం ఏమైపోతుందో, ఇంట్లో గొడవ జరిగింది, భార్య ఏమనుకుంటుందో, తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారో, బయట పిల్లలు ఆడుకుంటున్నారు, నా పిల్లలు వాళ్ళు ఏమైపోతారో. నమాజ్లో నిలబడ్డాము కానీ శారీరకంగా మన మనసు పూర్తిగా బయటే ఉంది. నమాజ్ ఇలాగ ఆచరించేది. ఇలా ఎందుకు చేస్తున్నామంటే నమాజ్ యొక్క ప్రాధాన్యత తెలియనే తెలియదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సృష్టికర్తను Allah ఆజ్ఞాపిస్తున్నాడు, ఉత్లు మా ఉహియ ఇలైక మినల్ కితాబి వ అకీముస్ సలా ఇన్న సలాత తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్. ఉత్లు మా ఉహియ ఇలైక మినల్ కితాబి, ఓ ప్రవక్త, నీ వైపుకు పంపబడినటువంటి గ్రంథాన్ని పారాయణం చేస్తూ ఉండు. ఆ తర్వాత వ అకీముస్ సలాహ్, నమాజ్ని స్థాపించు. ఎందుకని తర్వాత తెలియజేస్తున్నాడు, ఇన్న సలాత తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్. నిస్సందేహంగా నమాజు సిగ్గుమాలిన పనుల నుండి, అసహ్యకరమైన పనుల నుండి, చెడు పనుల నుండి ఆపుతుంది. అల్లాహు అక్బర్. ఆ తరువాత వలా జిక్రుల్లాహి అక్బర్, Allah యొక్క జిక్ర్ ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. దైవప్రవక్త వారికి సృష్టికర్తను Allah ఆజ్ఞాపిస్తున్నాడు, ఏమని? నీ వైపుకు పంపబడిన గ్రంథాన్ని పారాయణం చేస్తూ ఉండు, నమాజ్ని స్థాపించు. నమాజు చేయడం వల్ల సిగ్గుమాలిన పనుల నుండి మరియు చెడు పనుల నుండి దూరంగా ఆపుతుంది నమాజ్. ఈరోజు మనము చెడు పనులు చేస్తూ ఉన్నాము అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నమాజ్ ఏ విధంగా మన మీద ప్రభావం చూపించాలో ఆ విధంగా చూపించట్లేదు. దానికి కారణం నమాజ్ ఏ విధంగా చదవాలో మనం ఆ విధంగా చదవటం లేదు. సృష్టికర్తనల్లా ఎంత స్పష్టంగా quran గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి సోదరులారా, దైవ ప్రవక్తలందరూ నమాజ్ చేశారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా నమాజ్ చేశారు, చేయమని ఆజ్ఞాపించారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారైతే చనిపోయేంత వరకు నమాజ్ని విడిచిపెట్టనే లేదు. చివరి క్షణంలో ఉన్నారు, నమాజ్కి రాలేకపోతున్నారు. ఇద్దరు సహాబాలు రెండు పక్కల నిలబడి దైవప్రవక్తను తీసుకువస్తూ ఉంటే కింద నేల మీద దైవప్రవక్త యొక్క కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చేవారు, గీతలు పడేవి. అలాంటి స్థితిలో కూడా నమాజ్ని వదలలేదు. ఈరోజు మనం ఎందుకు వదులుతున్నాం ఒకసారి పరిశీలన చేయండి. నమాజ్ వదలడానికి బలమైన కారణం ఏదైనా ఉందా అంటే ఏమీ లేదు, కేవలం అలా వదిలేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హు వారు తెలియజేశారు, ఫజర్ నమాజ్ కంటే ముందు, పొద్దున్నే ఫజర్ నమాజ్ ఏదైతే చదువుతామో ఆ ఫజర్ నమాజ్ కంటే ముందు చదివే రెండు రకాతుల సున్నత్ నమాజ్ యొక్క ప్రాధాన్యత ఎంత అంటే ఈ పూర్తి ప్రపంచంలో ఉన్న సంపద కంటే కూడా ఎక్కువ. రెండు రకాతుల సున్నత్ నమాజ్ యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత. ఇంకా ఫరజ్ గురించి చెప్పలేదు. ఈరోజు మీరందరూ కూడా పరిశీలించండి, ఈరోజు ఫజర్ నమాజ్ ఎంతమందిది అయింది? ప్రతిరోజు ఫజర్ నమాజ్ ఎంతమందిది అవుతూ ఉంది? ఎవరికి వారు పరిశీలన చేసుకోవాలి. నమాజ్ అనేది చిన్న విషయం ఎంత మాత్రమే కాదు, చాలా పెద్ద విషయము. అది చాలా పెద్ద ఆరాధన. నమాజ్ చేసేటటువంటి వ్యక్తి Allah కు చాలా దగ్గరగా ఉంటాడు, Allah యొక్క కారుణ్యంలో ఉంటాడు. కాబట్టి సోదరులారా, ఈ విషయాన్ని గమనించండి.